అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ కాల్ చేశారు.
Okay, same day.
Same day మళ్ళీ ఈవినింగ్ కాల్ చేసి నువ్వు ఉండే ఏరియా ఎక్కడంటే మైసమ్మగూడ ఇలా కొంపల్లి దగ్గర అని చెప్పి చెప్పాను. ఓకే ఓకే ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేస్తాను. ఇంకా నాకు టెన్షన్ ఓ వస్తుందా పోతుందా, అసలు ఇన్ని కనుక్కుంటున్నారంటే ఉంటుందా లేదా ఏంటి అని.
వస్తుందా పోతుందా
తర్వాత రోజు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి నాకు మెయిల్ వచ్చింది, మీరు ఇలాగా నెక్స్ట్ రౌండ్కి సెలెక్ట్ అయ్యారు జీడీకి గ్రూప్ డిస్కషన్స్కి, ఆగస్ట్ ఆ టైంకి రావాలి అని చెప్పి ఒక ఒక డేట్ ఇచ్చారు.
ఓకే
ఆ డేట్కి వెళ్ళాం మేము అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, two lakhs three lakhs followers ఉన్న వాళ్ళు ఉన్నారు, వీళ్ళు కూడా ఉన్నారే వీళ్ళు కూడా ఉన్నారే, నాకు వస్తుందా రాదా అని ఎక్సైట్మెంట్ ఉంటుంది.
ఎక్సైట్మెంట్ ఒక సైడ్, భయం ఒక సైడ్,
అవును, వెళ్ళిన తర్వాత అన్నీ తీసేసుకున్నారు, చేతులు ఇరవై ఒక్క పేజీల అగ్రిమెంట్స్ ఇచ్చారు, పేరు పూర్తి పేరు అది రావడానికి ఐదు నిమిషాలు పట్టేసింది.
మొత్తం చదివేసావా మరి?
చదవలేదు, ఎవరు చదవలేదు, టైం లేదు అక్కడ.
ట్వంటీ వన్ పేపర్స్ అగ్రిమెంటా?
యా.
మరి ఒకవేళ అందులో ఏదైనా ఉంటే వితౌట్ చదవకుండా ఎలా పెట్టేసావు సైన్?
చదివే టైం దొరకలే, అంటే కీ పాయింట్స్ వాళ్ళు ఏవైతే హైలైట్ చేస్తారో అవి మాత్రమే చదివాను.
ఓకే,
అది అండ్ అలాగే అది బాండింగ్ పేపర్ కూడా కాదు, ఎండెమోల్ షైన్ వాళ్ళది.
ఓకే,
సో అంత ప్రాబ్లం రాదేమో అనిపించింది, ఎందుకంటే it's not agreement papers, Endemol Shine వాళ్ళ కాబట్టి అనుకుని పెట్టేసిన. అయిపోయింది. లోపలికి వెళ్ళా. లోపలికి వెళ్ళాక మా చేతిలో నూట అరవై ఐదు పేజీల బుక్ పెట్టారు.
నూట అరవై ఐదు పేజీల బుక్?
సారీ రీకాల్ చేయొచ్చా? నూట అరవై ఐదు పేజీల క్వశ్చన్స్ ఉన్న బుక్ పెట్టారు చేతిలో. ఇంత ఉంది అది.
One sixty five questions ఓడియమ్మ, అన్ని క్వశ్చన్స్ ఏమున్నాయి తమ్ముడు?
one sixty five questions. అదే అందులో ఆల్రెడీ అడిగినవే మూడు, మీకు బాధ వేసే మూడు విషయాలు, మీకు ట్రామా ఏంటి, మీ చైల్డ్హుడ్ ఎలా జరిగింది, అండ్ మీకు ఏమైనా కేసులు ఉన్నాయి మీ మీద ఏంటి, మీ లవ్ లైఫ్ ఏంటి, మీరు ఎలా ఉన్నారు, ఏం జరిగింది, రకరకాలుగా. అండ్ అలాగే రెండు రెండు క్వశ్చన్స్ నాకు బాగా ఫన్నీ అనిపించినవి ఏంటంటే, మీకు ఏమైనా అనిపిస్తే దాని గురించి ఒక డ్రాయింగ్ వేయండి అండ్ మీ గురించి ఒక డ్రాయింగ్ వేయండి అని ఇచ్చారు. నేను లింగా నాకు ఒక స్ట్రైట్ లైన్ గీయడమే రాదు సరిగ్గా, నువ్వు డ్రాయింగే వేయమంటున్నావు అని చెప్పి.
కాదు, మీకు ఏమైనా అనిపిస్తే డ్రాయింగ్ ఏంటంటే దేని గురించి?
అదే మరి నాకు అర్థం కాలే. మీ గురించి ఒక డ్రాయింగ్ వేయండి.
ఓకే, మన గురించి డ్రాయింగ్ అంటే మన సెల్ఫ్
ఎలా ఎలా ఉంటాము, ఎలా చూపించుకోవాలని దానికి వేసిన ఏంటి
స్టేజ్
వేసి స్టేజ్ మీద నేను పర్ఫామ్ చేస్తున్నట్టు పెట్టి చేసిన. పైన ఏమైనా ఆలోచించుకుంటే అన్ని పాములే ఉన్నాయి ఇక్కడ అని చెప్పి పాములు వేసేసిన.
ఎప్పుడు ఏది కాడేస్తో తెలీదు అనుకున్నావా? ఓకే, నెక్స్ట్.
అంతే. అండ్ అది మూడు గంటలు పట్టింది అది నింపడానికి మాకు.
వన్ సిక్స్టీ ఈజీ కాదు,
చేతులు పడేసాయి, చేతులు పడిపోయాయి. అండ్ పేరాలో నింపాలే, కష్టమా? తెలుగు కూడా అర్థమయ్యే తెలుగు కాదు. అండ్ ఇంగ్లీష్‌లో ఉంది కాబట్టి సరిపోయింది.
హ్మ్.
ఇంగ్లీష్‌లో చదువుకొని రాస్తున్నా.
దాన్ని చదువుకొని ఫస్ట్ మనం బుర్రకెక్కించుకొని అక్కడ ఆన్సర్ పర్ఫెక్ట్‌గా పెట్టాలి.
అవును.
ఓకే. ఎన్ని మార్క్స్ వచ్చినాయి ఏమన్నా చెప్పిండ్రా? చెప్పలే.
లేదు.
ఓకే. ఆ! నెక్స్ట్.
తర్వాత మమ్మల్ని తీసుకొని ఎళ్లారు. ఆహ్, ఒక గ్రూప్ లాగా లైన్ కట్టించి ఒక ట్రైన్ లాగా.
ఆ!
అందులో
నాకెందుకో స్క్విడ్ గేమ్ గుర్తొస్తుంది సీనా.
అదే. అదే.
ఓకే.
లైన్ కట్టించి మాకొక ఇక్కడ అంటించి ఒకటి, అందులో ఫస్ట్ నాదే. నేనే అన్నమాట.
ఓహ్! Okay.
Janeeth relax, Janeeth relax, Janeeth relax అని చెప్పారు.
ఆ! Will <chuckles>
ఓకే. ఓకే. అనుకున్నా. లోపలికెళ్ళా. లోపలికెళ్ళాక గ్రూప్ జ జడ్జెస్ ఉన్నారు ఒక టెన్ మెంబర్స్. ఆహ్, సారీ ఇద్దరు జడ్జెస్ ఉన్నారు.
హ్మ్.
ఒక టెన్ చైర్స్ ఏసారు.
హ్మ్.
టెన్ చైర్స్‌లో మమ్మల్ని కూర్చోమన్నారనమాట మా గ్రూప్‌ని.
హ్మ్.
ఒక గ్రూప్స్ కింద విడదీశారు కొంతమందిని వచ్చినోళ్ళలో. మా గ్రూప్‌లో ఎవ్రీ గ్రూప్‌లో టెన్ మెంబర్స్ ఉంటారు.
ఓకే.
మా గ్రూప్ నంబర్ వచ్చి సెవెన్.
హ్మ్.
సో, మేము కూర్చున్నామనమాట టెన్ మెంబర్స్. నేనే ఫస్ట్.
ఆ!
అందరిని ఇంట్రొడ్యూస్ చేసుకోండి. స్టార్టింగ్ ఇక్కడి నుంచి అని చెప్పి నన్ను చూపించారు.
అయ్యో!
అది ఫస్ట్ టైమ్ మనకెలా ఉంటది గ్రూప్ డిస్కషన్స్ అని ఎప్పుడు కూడా మనం ఎక్స్‌పీరియన్స్ లేదు.
ఎక్స్‌పీరియన్స్ చేయలేదు.
ఇలా హాయ్ నా పేరు Janeeth. I can dance, I can act ఏదైతే వీడియో మూడు విషయాలు మూడు నిమిషాల వీడియోలో చెప్పానో దాంతోనే స్టార్ట్ చేసిన. గట్టిగా, గట్టిగా, గట్టిగా అన్నారు. అండ్ నేను గట్టిగా చెప్ప ఆహ్, మూడోసారి గట్టిగా చెప్పిన. చెప్తే ఆహ్, you can entertain కదా! ఎంటర్‌టైన్ చెయ్యి అన్నారు.
హ్మ్.
నేను చ చేయడానికి ప్రయత్నించిన. సర్లే, సర్లే కూర్చో. అంటే కొంచెం కంగారు పడుతున్నాను కాబట్టి కూర్చో. మళ్ళీ నీ దగ్గరికి వస్తాం అన్నారు. Then పోయిందేమో ఈసారి కూడా పోయిందేమో, పోయిందేమో అనుకుంటున్నా.
అక్కడ గూడా పోయిందేమో. <chuckles>
ఇద్దరు జడ్జెస్ ఉన్నారు కదా! పోయిందేమో అనుకుంటున్నా. ఇంకా అందరూ మాట్లాడుకున్నారు. మాకిచ్చిన టాపిక్ వచ్చేటప్పుడు అమ్మాయిలు గొప్ప, అబ్బాయిలు గొప్ప.
ఓకే. మరేం చెప్పావు?
Who are స్ట్రాంగ్ యాక్చువల్లీ మాకిచ్చింది.
హా!
ఎవరు స్ట్రాంగ్ అని, ఎవరు బలవంతులు అని ఇచ్చారు.
హ్మ్.
సో, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. నేను వింటున్నా.
జస్ట్ వింటున్నావు.
అ అంటే ఎవరి పాయింట్స్ ఏంటి అన్నది ఒక ఒక మనం జడ్జ్ చేయాలంటే మనం ఒక పాయింట్ పెట్టాలంటే ఎవరు ఏం మాట్లాడుతున్నారు అని తెలవాలి కాబట్టి కూర్చున్నా.
ఆ! వింటున్నావు. యెస్. ఎవరేం మాట్లాడుతున్నారు? యెస్.
పాయింట్స్ మాట్లాడుతుండే. పాయింట్స్ మాట్లాడుతున్నప్పుడు అవ్వ ఉన్నారు కదా! అవ్వ కూడా మా దాంట్లోనే ఉన్నారు.
ఓకే.
అవ్వ అండ్ ఆల్ ఇండియా అందగాడు అన్న, రవి అన్న. ఆ అన్న అదే స్టేజ్ మీద కనిపించారు కదా!
హుహుహుహు.
యాహ్! అయితే ఆళ్ళిద్దరూ ఆ అన్నేమో అన్నే అబ్బాయిలే గొప్ప అంటాడు. ఆహ్, అవ్వేమో అమ్మాయిలే గొప్ప అంటది. అండ్ అమ్మాయిలు కూడా దాలియా అక్క కూడా మా దాంట్లోనే.
హ్మ్.
అండ్ వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు. అమ్మాయిలు గొప్పని అక్కోళ్ళు అందరూ వాదిస్తున్నారు. అలేఖ్య అక్క వీళ్ళందరూ వాదిస్తున్నారు. అబ్బాయిలు గొప్పని ఇటు సైడ్ వీళ్ళు వాదిస్తున్నారు. విన్నా, విన్నా, విన్నా. అ- అంతలోకి అక్కడ జడ్జెస్ ఉన్నారు కదా! జడ్జెస్‌లో ఒక జడ్జ్ అన్నారు, "ఏ బంద" నాకు హిందీ వస్తది కాబట్టి, "ఏ బందా బహుత్ క్యూట్ హై లేకిన్ కుచ్ నహీ బాత్ కర్ రహా" అన్నాడు.
<chuckles>
ఆ! ఇదేదో హెల్ప్ అయ్యేటట్టుంది సునా అని చెప్పి స్టార్ట్ చేసిన. లేసి ఆపండి. అమ్మాయిలు అమ్మాయిలు మెంటల్లీ స్ట్రాంగ్, అబ్బాయిలు physically strong.
Okay.
Both are strong అన్నట్టు చెప్తే, మీరందరూ ఆగండి ఏదేదో చెప్తున్నాడు ఆగండి అని చెప్పి నాది చెప్పిస్తే నేను చెప్పినప్పుడు అప్పుడు ఎగ్జాంపుల్‌గా అమ్మది గురించి చెప్పా.
ఆ!
సో అది విన్న తర్వాత దాలి అక్కంది, మరి అమ్మాయిలే కదా స్ట్రాంగ్ అంటే, అమ్మాయిలే స్ట్రాంగ్ కావాలంటే ఒక అన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న అన్నకి నేను ముందే వెళ్ళి చెప్పిన, నేను మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నాను అని. అన్నని వెళ్ళి చెప్పిన, అన్నని మధ్యలోకి లాగి నేను చెప్పింది కరెక్టా కాదా, నేను నీకు ముందు చెప్పాను కదా అమ్మాయిలకి సపోర్ట్ చేస్తున్నాను నేనని. అండ్ అదే జడ్జెస్ కూడా తీసుకొని అబ్బాయిలే అమ్మాయిలే గ్రేట్ అని చెప్పి చెప్పారు. నా వర్డిక్ట్తో లాస్ట్ అయిపోయింది.
ఓకే.
మమ్మల్ని అందరినీ ఎక్కడి నుంచి తెచ్చారు వీళ్ళందరినీ ముందు లోపలికి తీసుకెళ్ళాను పడేసి.
<laughs>
బట్ మా గ్రూప్ నుంచి సెవెన్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యాము అక్కడ.
Super. Okay.
Top forty ఫైవ్లో మా గ్రూప్ నుంచి seven members.
Seven members. Okay, next ఏంటి రౌండ్ మళ్ళీ?
లోపలికి లోపలికి వెళ్ళి అంటే మమ్మల్ని ఒక చోటు కూర్చోపెట్టారు. ఇంకా మేమందరం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళిపోతున్నారు. నాది కొంచెం లేట్ అయింది, ఎందుకంటే ఒక అన్నకి రాయడానికి కొంచెం లేట్ అవుతుందంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అన్న తెలుగులో రాసుకుంటున్నాడు. మార్నింగ్ టూ ఫార్టీకి వెళ్తే నైట్ టెన్ ఫిఫ్టీన్కి బయటకు వచ్చాం.
ఓకే.
వచ్చాను, హాస్టల్కి వెళ్ళిపోయాను, అయిపోయింది. అసలు వస్తుందా రాదా, ఉంటుందా పోతుందా, రెండు రోజులు నేను మనిషిని కాదు, ఎవరితో మాట్లాడబుద్ధి కాలే, ఎక్కడికి పోబుద్ధి కాలే, స్ట్రెస్ అసలు ఎందుకో అంటే నాకు అన్నపూర్ణ స్టూడియోస్తో బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఉంది ఆల్రెడీ.
స్ట్రెస్
డ్రామా డ్రామా జూనియర్స్కి ఒకసారి వెళ్ళినప్పుడు I didn't select అనమాట.
ఏమైంది? ఓకే ఓకే, సో మళ్ళీ అదే వైబా?
అదే వైబు అనిపించింది. వచ్చేసిన టూ డేస్ తర్వాత అయింది. అయిందని మళ్ళీ మెయిల్ వచ్చింది. ట్యూస్డే సెవెన్ సెవెన్ ఓ క్లాక్కి నైట్ వచ్చింది మెయిల్ వచ్చింది. ఇంక ఇంట్లో వాళ్ళందరికీ కాల్ చేసి చెప్పిన, వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయినారు. అండ్ తర్వాత మాకు ఒక వచ్చింది, ఈ బట్టలు తెచ్చుకోవాలి, white red white white black వద్దు అని.
ఓకే, డ్రెస్సెస్ తెచ్చుకోమన్నారు.
పెట్టుకొని ఉంచుకోండి.
ఎన్ని?
Fifteen sets.
Fifteen sets
రెడీగా పెట్టుకోమని చెప్పున్నారు.
ఓకే
ఓకే అని చెప్పి, అండ్ అలాగే దాంట్లో కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశారు, మీరు ఏ టైంలో అయినా సరే ఎలిమినేట్ అవ్వచ్చు అని.
ఓకే.
యా, సో తర్వాత మేము వెళ్ళాము, అయింది. షాపింగ్ కోసం మా అక్క విజయవాడ నుంచి నా కోసం వచ్చింది, చిన్న అక్క. మేము షాపింగ్ చేసాం. మళ్ళీ దాంట్లో వాళ్ళు కొన్ని కండిషన్స్ ఉంటాయి కదా, బ్రాండ్ కనిపించకూడదు, ఇలాగే ఉండాలి ఇలాగే ఉండాలి. దానికి తగ్గట్టు మేము షాపింగ్ చేసుకున్నాం. టూ డేస్ ఫుల్ షాపింగ్ అయిపోయింది. నైన్త్ రోజున వెళ్ళినాం, దింపారు నన్ను మా అక్క. లోపలికి వెళ్ళా సెవెన్ ఓ క్లాక్కి లోపలికి వెళ్ళాం. ఆడిషన్ చూస్తే ఒక ఫార్టీ ఫైవ్ మెంబర్స్ ఉండే
ఓకే, మీతో పాటు వచ్చిన వాళ్ళంతా.
వచ్చిన వాళ్ళందరూ. అందులో చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, నార్మల్ కామన్ పీపుల్ కూడా ఉన్నారు. కొంచెం అక్కడ అందరినీ అబ్జర్వ్ చేద్దామని ఒక ఐదు నిమిషాలు ఎవరైతే మా గ్రూప్ ఉందో ఫస్ట్ ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళతో కూర్చున్నా. తర్వాత one by one one by one అందరితో మాట్లాడుతూ అందరితో మాట్లాడుతూ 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 అందరితో మాట్లాడుతున్నాం. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితూ పోయినాయి. శ్రేయది అందరికన్నా ఫస్ట్ అయింది.
అండ్ అలా అయితూ పోతున్నాయి. ఫస్ట్ డే ఎయిట్ అయ్యాయి అనుకుంటా maybe mostly.
Okay.
And night అయిపోయింది. ఇంకా వెళ్ళిపోవాలి, అందరం వెళ్ళిపోతున్నాం. వర్షం పడుతుంది బయట. నాకు అలాగే అక్కకి బుక్ అవ్వలే, ఆహ్, ఏమి క్యాబ్స్ ఏమి బుక్ అవ్వలే. బాగా వర్షం పడుతుంది. సో లోపలికి వెళ్ళి అడిగితే వాళ్ళు మంచిగా నాకు రూమ్ ఇచ్చారు. అక్కని వాళ్ళు వాళ్ళ చుట్టాలు వచ్చి తీసుకెళ్ళిపోయారు. బాగానే ఉంది.
సో రిసీవింగ్ ఫుడ్ ఇదంతా కూడా okay, all good.
ఆ, అంతా చాలా బాగుంది. All good.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.